హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన పుంగనూరు సంత, పలమనేరు సంత, చింతామణి సంతలు చాలా రోజులైంది, త్వరలోనే సంత వీడియోలు వస్తాయి. ఈరోజు వచ్చేసి మనకు బాలాజీ డైరీ ఫారం పుంగనూరు నుంచి మనకు వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. చూశారు కదా, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు, పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్. రేట్ విషయానికి వచ్చేసరికి తొంభై వేల అటు ఇటుగా అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి మనకు హెచ్ఎఫ్ బ్రీడ్, ఇది కూడా సెకండ్ లాక్టివేషన్, రెండు బండ్లతో అయితే ఉంది. ఇది పాల కెపాసిటీ వచ్చేసి పూట మీద పది లీటర్లు, రోజు మీద వచ్చేసి ఇరవై లీటర్ల పాల కెపాసిటీ. చూశారు కదా, సంఖ సన్నంతా మంచి క్వాలిటీ గల ఆవు, హెచ్ఎఫ్ బ్రీడు, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ. దీని ధర వచ్చేటప్పటికి ఎనభై వేలు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఈ జెర్సీ వచ్చేసి సెకండ్ లాక్టివేషన్, ఇది కూడా పూట మీద వచ్చేసి పది లీటర్ల పాల కెపాసిటీ. రేటు విషయానికి వస్తే మనకు డెబ్బై వేలకు అటు ఇటు ఉండవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనం అక్కడికి వెళ్ళి ఆవులు చూసుకొని మనము పాలు పిండుకొని అయితే అక్కడైతే చూసుకోవచ్చు. రేట్లు కూడా తక్కువ రేట్లకే, రీజనబుల్ రేట్లకే ఇస్తానని రైతు అయితే అవుతున్నాడు రైతు అయితే అంటున్నాడు. మంచి సంక సన్ను గల పొదుగు గల ఆవు, నాలుగు రొమ్మలది. ఇక్కడ వచ్చేసరికి మనకు H F Holstein cross breed, second lactation. ఇది కూడా పూట మీద పది పది లీటర్ల పాల కెపాసిటీ. చూశారు కదా, మంచి గొప్ప ఆవు. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా మంచి ఆవులు అయితే వీటి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు బాలాజీ డైరీ ఫారంలో అయితే లభిస్తాయి. పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ. ఇది కూడా వచ్చేసి డెబ్బై వేలకు పైన అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కాస్ట్ అయితే పూట మీద పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్లు, సెకండ్ లాక్టివేషన్ ఆవు అన్నమాట. ఎవరికైనా కూడా ట్రాన్స్పోర్ట్ విషయానికి కూడా ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ వచ్చేసరికి మనకు హెచ్ఎఫ్ బ్రీడు, మంచి గల బ్రీడు చూశారు కదా, మంచి హెవీ బ్రీడ్ ఆవు అయితే. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్ ఆవు. మనకు ఎక్కువ రేట్లకే, రీజనబుల్ రేట్లకే బాలాజీ డైరీ ఫారం వారు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇది కూడా సూడి ఆవు. ఇది వచ్చేటప్పటికి ఇంకా ఒక పదహైదు ఇరవై రోజుల్లో అయితే దూడనైతే వేస్తాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి క్వాలిటీ గల బ్రీడ్ గల ఆవులైతే వీటి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. ఇది కూడా మనకు ఎనభై వేలకు అటు ఇటుగా అయితే ఉంటుందని బ్రదర్ చెప్తున్నాడు. మనకి ఇక్కడ వచ్చేసరికి నైటే ఈనింది అన్నమాట. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు, సెకండ్ లాక్టివేషన్. ఇది కూడా పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ. రేటు విషయానికి వస్తే ఎనభై వేలు అటు గాని ఇటు గాని అయితే రేట్లు అయితే ఉంటాయి. మనం వెళ్ళి పాలు పిండుకొని అయినా అక్కడ మనము చూసుకొని రేట్లు అయితే వివరాలు అయితే మాట్లాడుకుంటే రేట్లు అయితే మనకు తెలుస్తుంది. ఆ మంచి సంఖ సన్ను పొదువు గల ఆవు, రేట్లు రీజనబుల్ గా అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఇది అడ్రస్ వచ్చేసి పుంగనూరు, ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, పుంగనూరు బాలాజీ డైరీ ఫార్మ్. ఇక్కడ వచ్చేసి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్. ఇది కూడా మనకు ఎనభై వేల లోపల అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది కూడా పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ. మనకు పొదుపు పరంగా చూసుకున్న మంచి పొదువు గల ఆవు, నాలుగు రొమ్ములు. ఇది కూడా పూట మీద పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు. ఆ ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇది కూడా మనకు రీజనబుల్ రేట్లకైతే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది కూడా మనకు వచ్చేసి రెండు హెచ్ఎఫ్ ఒకటి, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు. ఇవి కూడా సెకండ్ లాక్టివేషన్ ఆవులు అన్నమాట. ఇవి కూడా పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు. ఈ రెండు వచ్చేసి ఎనభై వేల పైన అయితే రేట్లు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మొత్తం వీరి దగ్గర అరవై వేల నుండి తొంభై వేల లోపు ఆవులు అయితే ఉన్నాయి. చూశారు కదా, మంచి పొదువు గల ఆవు, మంచి బ్రీడు, మంచి కలర్ గల ఆవు. ఇది కూడా పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్. మంచి క్వాలిటీ ఆవులు అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తారు. అలాగే రైతులకు నమ్మకంతో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే ఇస్తూ ఉంటారు. మనకు షెడ్ లో వచ్చేసి ఇక్కడ మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ పొదుపు పరంగా చూసుకున్నా మనకు బాగా హెవీగా ఉంది. ఇవన్నీ ఈ రోజు అయితే వీటి షెడ్లోకి అయితే వచ్చాయన్నమాట. కొత్త ఆవులు, కొత్త పశువులు. పొదుపు పరంగా చూసుకున్నా బాగా మంచి పొదువు, సంక సన్నుగల ఆవు. ఇది కూడా పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ. ఆ ఇది కూడా ఎనభై వేలు అట్లా అయితే పడుతుందని చెప్తున్నాడు. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్, సంక సన్ను పరంగా చూసుకున్నా బాగుంది. అది కూడా ఎనభై వేలు అటు ఇటు అయితే పడతాయని చెప్తున్నారు. ఇక్కడ కూడా మనకు వచ్చేసి ప్యూర్ హెచ్ఎఫ్ అన్నమాట. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్. పూట మీద వచ్చేసి ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, రోజు మీద ఇరవై ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, పాలు పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్ ఆవు. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే మనకు చూశారు కదా, మంచి హెవీ సైజు, మంచి సంఖ సన్ను గల ఆవు. చూడండి, వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు మంచి పాడావులు అయితే ఉంటాయి. ఇది కూడా మనకు వచ్చేసి ఎనభై వేల పైన అయితే రేట్ అయితే చెప్తున్నాడు. తొంభై వేలు దగ్గర దగ్గర అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, పుంగనూరు బాలాజీ డైరీ ఫార్మ్ అంటే ఎవరైనా చెబుతారనమాట. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు మంచి ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. మంచి రేట్లకైతే, రీజనబుల్ రేట్లకైతే ఇస్తారు. అలాంటి ఆ, అలాగే రెండు పూట్ల పాలు పిండుకొని అక్కడ చెక్ చేసుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు. అలాగే సూడి ఆవులు అయితే మీరు గుడ్ల మాయ కానీ రెండు రొమ్ములు నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడ మనకు హెచ్ఎఫ్ బుల్లు కూడా అయితే ఉంది. ఎవరైనా డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు కావాలంటే వీరి ఫోన్ నెంబర్ అయితే మీకు ఆవులు కావాలన్నా కూడా ఫోన్ నెంబర్ అయితే వీడియోలో ఇస్తాను. కంపల్సరీ ఫోన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి చేయండి కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రదర్ కాల్ చేయండి. ఓకే మరి బాయ్.